నా పేరు మురా రవికుమార్, దళిత ప్రజాశక్తి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిని. రాజానగరం నియోజకవర్గం సీతానగరం మరి గ్రామానికి సంబంధించినటువంటి ఒక దీపక్ అనే ఉపాధ్యాయుడిని మరి కుటుంబ సమేతంగా మరి వెళుతుంటే మరి మా మార్గ మధ్యంలో ఆఫ్ చేసి అతని మీద కొంతమంది దుండగులు దాడి చేసి భయభ్రాంతులకు గురి చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి.
భయభ్రాంతులకు
మరి ఈ విధంగా దళితుల మీద దాడులు చేయడం చాలా విడ్డూరంగా ఉంది. ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే దళితుల మీద, ఎస్సీ ఎస్టీల మీద కూడా దాడులు ఎక్కువ జరుగుతున్నాయి. మరి దీన్ని మేము దళిత ప్రజాశక్తి నుంచి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
ఈ ప్రభుత్వంలో రెండోసారి
ఇదే గ్రామంలో గతంలో మరి ప్రసాద్ అనే ఒక దళితుణ్ణి శిరోమండనం చేసి అతని కుటుంబాన్ని అతన్ని కూడా చాలా మరి బాధలు పెట్టినటువంటి
సంఘటన
సంఘటనలు ఉన్నాయి, గతంలో జరిగాయి.
గత
దాని మీద మేము ఎక్కువగా పోరాటం కూడా చేయడం జరిగింది. మరి అతనికి కూడా ప్రభుత్వం నుంచి కూడా ఎటువంటి సపోర్టు లేకుండా పోయింది. మరి అలాగే ఈరోజు మరి దీపక్ మాస్టర్ని ఈ విధంగా మరి దాడి చేసి అతన్ని గాయపరచడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి అతన్ని మరి పరామర్శించటానికి ఈ నియోజక ఈ రాజ రాజమండ్రి సంబంధించినటువంటి ఎంపీ గారు ఎవరైతే ఉన్నారో మార్గాని భరత్ గారు మరి పరి వచ్చి మరి పరామర్శించారు. మరి అదేవిధంగా మరి
స్థానిక ఎమ్మెల్యే
స్థానిక ఎమ్మెల్యే గారు కూడా వచ్చి మరి పరామర్శించాలా, ఆయన రాలేదు. మరి ఏంటో తెలియదు కానీ మరి అతను కూడా ఎప్పుడు కూడా మరి ఆ దీపక్ అనే వ్యక్తి మరి పార్టీకి సపోర్ట్గానే ఉన్నాడు. ఒక ఎంప్లాయీగా పనిచేస్తూ కూడా మరి ప్రభుత్వానికి అండదండలుగా ఉండి ప్రభుత్వ కార్యక్రమాలు ఏం జరిగినా సరే, పార్టీ కార్యక్రమాలు ఏం జరిగినా సరే మరి మరి వెన్నంటూ ఉండి మరి చేసేవాడు. మొన్న మరి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి యొక్క మరి వర్ధంతి సందర్భంగా మరి కార్యక్రమం చేపట్టడానికి మరి ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి జక్కంపూడి రాజా గారిని రా పిలవడం జరిగింది.
రాజశేఖర రెడ్డి గారు వర్ధన్
ఆయనకి పనులుండి రాకపోవడంతో మరి ఎంపీ గారిని పిలిచి మరి ఆ కార్యక్రమాన్ని మరి నెరవేర్ చేయడం జరిగింది. మరి అందులో భాగంగానే మరి ఇక్కడ ఉన్నటువంటి మరి కార్యకర్తలైతే కానివ్వండి, నాయకులైతే కానివ్వండి, మరి అతని మీద, దీపక్ మీద మరి ఇలాగా దాడులు చేయడం చాలా విడ్డూరమని, అయినా కూడా మరి ఇద్దరికి సంబంధించినటువంటి వ్యక్తే కాబట్టి మరి ఇద్దరు కూడా వచ్చి మరి పరామర్శించాలా, ఇద్దరు కూడా మరి ఆయనకి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కేవలం అతను దళితుడని, ఒక ఎస్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి అతన్ని మరి ఎమ్మెల్యే గారు వదిలేయడం జరిగింది.
పార్టీకి సంబంధించిన వాళ్ళు కార్యకర్తల మీద దాడి చేస్తే.
పార్టీకి సంబంధ పార్టీకి సంబంధించిన వాళ్ళే మరి అతనిపై దాడి చేయడం చాలా విడ్డూరంగా ఉంది. కాబట్టి ఇది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఏదేమైనా మేము దళిత ప్రజాశక్తి నుంచి శక్తి నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ పునరావృత పునరావృతం కాకుండా ఉండాలా, లేదంటే మేము జిల్లా వ్యాప్తంగా కూడా మరి ధర్నాలు చేసి చేపడతామని చెప్పేసి, ఆందోళన చేపడతామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై భీమ్.
జై భీమ్.